ప్రతి ఒక్కరూ బాగా చదువుకుంటే వారి జీవితం ఉన్నతంగా మలుపు తిరిగేందుకు అవకాశం ఉందని ఎమ్మెల్యే విజయ్ చంద్ర అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు ఆయన చేతుల మీదుగా నోట్ పుస్తకాలు, బ్యాగుల్ని అందజేశారు. ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో చదువుకుంటే మంచి ఉద్యోగం సంపాదించి వారి కుటుంబం మొత్తం ఆర్థికంగా నిలదొక్కునేందుకు అవకాశం ఉంటుందన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం హయాంలో విద్యార్థులకు మెరుగైన విద్య, ఇతర సౌకర్యాలు కల్పించేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని విద్యార్థులు ఉన్నతంగా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు.
ఈసారి వరల్డ్ ఏం జరుగుతుంది, ఏ ఎకానమీ ఎలా నడుస్తుంది, అసలు ఉద్యోగ అవకాశాలు ఎక్కడున్నాయి అనే ఆలోచనపై ఎక్కువగా అవగాహన మాట్లాడండి. మీకు మీరు మాట్లాడండి. మీరందరూ కూడా అద్దాల ముందు చూసి ఎప్పుడైనా మాట్లాడుకుంటారా? మీకు మీరు అద్దాల్లో చూసుకుని ఎప్పుడైనా మాట్లాడుకుంటారా? మీరేంటో అనేది చెప్పేది అద్దమే. ఒక అలవాటు చేసుకోండి మీ అందరూ కూడా. మీరు ఏమైనా చెప్పాలనుకునేటప్పుడు రోజుకి 10 నిమిషాలు ఒక సబ్జెక్ట్ పైన మాట్లాడడం నేర్చుకోండి. అది ఎవరి ముందు కాకపోయినా మీకు మీరు అద్దం ముందు మాట్లాడుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీలో ఇంప్రూవ్మెంట్ మీరే చూస్తారు, మీలో ఇంప్రూవ్మెంట్ మీరే చూస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీలో కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతాయి, మీ బాడీ లాంగ్వేజ్ మారుతుంది, మీలో లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. A leader must be a reader.